ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా చూపులు జ్ఞానము గలవారిని కాపాడును. ప్రియులారా, దైవికమైన జ్ఞానము గలవారిని దేవుని కనుదృష్టి కాపాడేదిగా ఉన్నది.
Happy happy Christmas, Merry Merry Christmas, Happy happy Christmas, Merry Merry Christmas. రోజు రోజు క్రిస్మస్, ప్రజలందరికీ క్రిస్మస్, రోజు రోజు క్రిస్మస్, ప్రజలందరికీ Christmas. Happy happy Christmas, Merry Merry Christmas, Happy happy Christmas, Merry Merry Christmas.
ప్రియులారా, మన దేవుడు అనంత జ్ఞాని అయి ఉన్నాడు. ఆయన జ్ఞానమునకు మితి లేదు, పరిమితులు లేవు. సొలొమోనుకు జ్ఞానమిచ్చిన వాడు సొలొమోను కంటే గొప్పవాడెక్కడ ఉన్నాడు అని యేసు ప్రభువారు చెప్పి ఉన్నారు. క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నారు. ఈ దైవికమైన జ్ఞానము లేకయే అనేక మంది నశించిపోవచ్చు ఉన్నారు. ఈ జ్ఞానము మనలను నాశనము నుండి, నరకము నుండి రక్షించును, తప్పించును. ఇట్టి దైవికమైన జ్ఞానమును మనము పొందుకొని దేవునిని సంతోషపరచుదుముగాక. జ్ఞానము గలవారు దేవునిని స్తుతించెదరు, దేవునిని ఆరాధించెదరు, నిజమైన క్రిస్మస్ను ఆచరించెదరు. తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రమును చూచి వారు ప్రయాణము చేసి బెత్లెహేమునకు వచ్చి యేసుక్రీస్తును కనుగొని యేసును ఆరాధించి ఉన్నారు. బంగారమును, సాంబ్రాణిని, బోళములను కానుకలుగా ఆయనకు సమర్పించిరి. జ్ఞానము గలవారు దేవునిని ఆరాధిస్తారు. జ్ఞానము గలవారు దేవునికి అర్పణలు అర్పిస్తారు. జ్ఞానము గలవారు దేవుని ఉపదేశమును ఆలకించి అనుసరించేవారిగా ఉంటారు. వారు హేరోదు మార్గములో వెళ్ళక దేవుని ఆదేశానుసారముగా వారు మరి ఒక మార్గములో తమ దేశమునకు క్షేమముగా వెళ్ళిరి అని వాక్యములో మనము చూచుచున్నాము. ప్రియులరా, మనమందరమును దైవికమైన జ్ఞానమును పొందుకొని దేవునిని సంతోషపరచుదుముగాక. దేవుడి వాక్యమును మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
పామర ప్రజలు ఇలలో దర్శనముందిన వేళ, పండిత జ్ఞానులిలలో తారను గాంచిన వేళ, పామర ప్రజలు ఇలలో దర్శనముందిన వేళ, పండిత జ్ఞానులిలలో తారను గాంచిన వేళ, ప్రవచన గ్రంథాలు తెరచిన వేళ, ప్రభు యేసునాథుని గాంచిన వేళ, ప్రవచన గ్రంథాలు తెరచిన వేళ, ప్రభు యేసునాథుని గాంచిన వేళ. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. రోజు రోజు క్రిస్మస్, ప్రజలందరికీ క్రిస్మస్, రోజు రోజు క్రిస్మస్, ప్రజలందరికీ Christmas. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.